ఫిలిష్తీయుల పక్షంగా ఒక యుద్ధ వీరుణ్ణి సమకూర్చుకున్నారు. అతని పేరే గొల్యాతు. ఆరు మూరల జానడంట అతను. ఎంత? ఆరు మూరల, ఆరు అడుగులు కాదు మూరలు, ఆరు మూరల జానడు. చాలా ఎత్తుగా ఉన్నాడు, బలముగా ఉన్నాడు, విశాలమైన సాతి, చాలా విస్తారమైన బలవంతుడు, యుద్ధవీరుడు, యుద్ధంలో చాలా సీనియర్ అన్నమాట. అతడు యుద్ధ ఆయుధాలు మోయడానికి ఇంకొక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తి ఇజ్రాయెల్ ప్రజల దగ్గరికి వచ్చి ఒక సవాలు విసిరాడు. ఫిలిప్తీయులతో మీరు యుద్ధము చేయవలసిన అవసరం లేదు, ఫిలిప్తీయుల పక్షంగా నేను వస్తాను, మీ పక్షంగా సరైనోడిని ఒక్కడిని చూసుకోండి, ఒక్కడిని చూసుకోండి, మేమిద్దరము తలబడతాం. నేను ఓడిపోతే ఫిలిప్తీయులు ఓడిపోయినట్టే, మీలో ఒకడు ఓడిపోతే మీరు ఓడిపోయినట్టే, రండి అని నలభై రోజుల నుంచి పగలు రాత్రులు పగలు రాత్రులు సవాలు విసురుతున్నాడు. యుద్ధము చేయడానికి ఇజ్రాయెల్ ప్రజలు ముందుకు రాలేకపోతున్నారు, భయపడుతున్నారు వాడిని చూసేసరికి. ఎందుకంటే వాడు యుద్ధం చేస్తే అపజయం అనేది ఉండదు, ఎక్కడికి వెళ్ళినా జయాలే, విజయాలే వాడి పక్షంగా. అందుకని ఫిలిప్తీయులు కేకలు పెడుతున్నారు, బొబ్బలు పెడుతున్నారు, ఆర్భాటం చేస్తున్నారు, రండి రండి అని కేకలు పెడుతున్నారు, సవాలు చేస్తున్నారు. ఎవరు ఇజ్రాయెల్ ప్రజలు రాలేకపోతున్నారు, భయపడిపోతున్నారు. సౌలు భయపడిపోతున్నాడు, మొత్తం సైన్యమంతా భయపడిపోతుంది. అలాంటి సమయంలో దావీదు తండ్రి ఏం చెప్పాడంటే, అన్నగారులు అంటే పెద్ద కుమారులు ముగ్గురు కూడా, యెస్సీ కుమారులు ముగ్గురు కూడా యుద్ధ భూమిలో ఉన్నారు. సౌలుతో పాటు యుద్ధం చేయడానికి రాజుతో రాజు సైన్యంతో కలిసి వెళ్ళారు. యెష్షయి పెద్ద కుమారులు ముగ్గురు కూడా, జ్యేష్ఠ కుమారులు ముగ్గురు అని ఉంటుంది అక్కడ. స్తోత్రం చెప్పాలి అంటే జ్యేష్ఠ కుమారులు అంటే పెద్దవారని అర్థం. ఆ ముగ్గురు కూడా వెళ్ళారట. ఇప్పుడు తండ్రి దావీదుని కేకేసి అంటున్నాడు, నాయన దావీదులరా, అన్నగారులు యుద్ధం చేయడానికి వెళ్ళారు, నలభై రోజులు అయింది, ఏం తిన్నారు, ఏం తింటున్నారు, ఎక్కడ పడుకుంటున్నారు, ఎలా ఉంటున్నారో తెలియలేదు. నువ్వు వెళ్ళి ఈ ఆహార పదార్థాలు పట్టుకుని వెళ్ళి వారికి ఇచ్చి వాళ్ళ యొక్క క్షేమ సమాచారాన్ని తీసుకుని రా అని దావీదుని పంపించాడు. దావీదు వెళ్తున్నాడు అవి పట్టుకుని. అవి పట్టుకుని వెళ్తూ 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 అవి ఒక వ్యక్తికి ఇచ్చి, అంటే అక్కడ అందరి భోజనాలు కనెక్ట్ చేసే వ్యక్తి ఒక వ్యక్తి ఉంటాడు, ఆ వ్యక్తికి ఇచ్చాడు. ఇవి మా అన్నగారులకు తెచ్చాను ఈ ఆహార వస్తువులు దగ్గర పెట్టుకొని ఆ వ్యక్తికి ఇచ్చి పరుగు పరుగుని వెళ్ళాడు. యుద్ధం ఏం జరుగుతుందో చూద్దాం, అలా ఆరాటం అన్నమాట. ఆరాటం, స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఎందుకు ఆరాటం అంటే, యుద్ధం గురించి ఎందుకు అంత అభిలాష అంటే, ఇతనికి ఇజ్రాయేల్ ప్రజల పక్షంగా దేవుడు ఉంటాడన్న ఆలోచన, ఇజ్రాయేల్ ప్రజల పక్షంగా దేవుడు కార్యాలు చేస్తాడన్న ఆలోచన, దేవుడు అంటే ఇష్టం, దేవుని పక్షంగా యుద్ధాలు చేయాలంటే దావీదుకి ఇంకా ఇష్టం. అందుకని పరిగెత్తుకుని వెళ్తే ఈలోగా ఫిలిష్తీయుడైన గొల్యాతు సవాలు విసురుతున్నాడు. ఇజ్రాయేల్ ప్రజల్ని, దేవుణ్ణి నానా మాటలు మాట్లాడుతున్నాడు. ఆ విషయం చూసి దావీదుకి హృదయం మండిపోయింది, మంట కలిగింది దావీదుకి. గుర్తుంచుకోండి. అప్పుడు దావీదు అంటున్నాడు, ఈడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? జీవము కలిగిన దేవుని సైన్యమును తృణీకరించడానికి సున్నితి లేనివాడు ఎంత? వీడిని ఎవరు ఏం చేయలేకపోయారా? అసలు వీడిని చంపితే బహుమానం ఏంటి అని అడుగుతున్నాడు. ఇంత అంటున్నాడు దావీదు. బాలుడు, గుర్తుంచుకోండి, ఎవరు? బాలుడు. ఏమడుగుతున్నాడు తెలుసా? పక్కవాడిని కేకేసి, వీడిని ఇప్పుడు వరకు ఎందుకు చంపలేదంటే వాడు సామాన్యుడు కాదు, వాడు చాలామందిని చంపేశాడు, ఎవడెళ్ళినా చంపేస్తాడు, అందుకనే ఎవరు వెళ్ళట్లేదు, భయపడుతున్నారు. సరే, రాజుగారు వీడిని చంపిన వాళ్ళకి ఒక బహుమానం అని ప్రకటిస్తాడు కదా, బహుమానం ఏంటి అని అడుగుతున్నాడు. ఏమో ఇప్పుడు మట్టుకేం లేదు, ఏం తెలీదు. తెలియకపోవడం ఏంటి? బహుమానం అంటే చెప్పు, నేను వెళ్తాను, నేను చంపేస్తాను అంటున్నాడు. ఈ మాటలు అన్నగారికి వినపడ్డాయి, పెద్ద అన్నగారికి. ఒరే ఇలా రారా అన్నాడు. బుద్ధి ఉందా నీకు? జ్ఞానముందా? కత్తులు, వీటలు, భల్లెములు, బాణాలు ఇవన్నీ పట్టుకుని మేమేమీ చేయలేకపోతున్నాం, నువ్వు ఇంత అంటున్నావు, ఇంత అంటున్నావు, గొర్రె పిల్ల అనుకున్నావేంటి? భుజాన్ని వేసుకుని వెళ్ళిపోతాయి. ఆడు గొల్యాతు ఆరు మూరల జానుడు ఉన్నాడు, నిన్ను సంకనేసుకు వెళ్ళిపోతాడు, ఏమిటో అనుకుంటున్నావు? అసలు నువ్వు ఎందుకు వచ్చావు? యుద్ధం చూడడానికే వచ్చావు కదా, గొర్రెల్ని అడవిలో వదిలేసి వచ్చావు కదా, నువ్వు యుద్ధం చూడడానికి వచ్చావు, నీ దుర్బుద్ధి నాకు తెలుసు, నువ్వు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేదా అంటే, నేనేమన్నాను? వాడిని చంపితే ఎంత బహుమానం అని అడిగాను అంతే కదా, మాట మాత్రమే కదా నేను అన్నాను, నేను ఆయన చంపేసేనా? ఆ మాటలు చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ మాటలు చాలా ఆశ్చర్యకరంగా దావీదు మాట్లాడతాడు. నేను ఎన్న చంపేసానా? ఒక్క మాటే కదా నేను అన్నాను. ఈ మాటలు ఆ నోట ఈ నోట ఈ నోట ఆ నోట మొత్తం సైన్యం దగ్గర నుంచి గదిలో పడుకున్న రాజుగారి దగ్గరికి వెళ్ళాయి, సౌలు గారి దగ్గరికి. సౌలు ఉలిక్కిపడేసి, చంపేస్తాడా? ఎవడాడు? ఇలా రమ్మని ఇలా రమ్మని ఇలా రమ్మని అంటున్నాడు. అంటే ఎవరు చంపనంటున్నారు కదా, చంపేస్తానన్న మాట ఒక్కసారి వినేసరికి సౌలుకి ప్రాణాలు లేచి వచ్చినాయి. ఇలా రమ్మను, నా దగ్గరికి రమ్మనంటే అడే పెద్దోడు, కండలు తిరిగినోడు, గొప్పోడు, యుద్ధంలో ఆరితేరినవాడు అనుకున్నాడు. తీరగా తీసుకొస్తే ఏవయ్యా ఆయన తీసుకురమ్మన్నాను కదా, ఈ పిల్లవాడిని తీసుకొచ్చావంటే ఆడే ఈడు అంటున్నారు వాళ్ళు.
ఆ యుద్ధం చేసి వాడిని చంపేస్తానన్న వాడిని తీసుకురమ్మంటే పిల్లవాడిని తీసుకొచ్చావేంటయ్యా, వాడే వీడు, ఈడే చంపేస్తానంట. ఈడా, ఒరే నాయన ఇలా రా అన్నాడు. ఏమిటయ్యా అన్నాడు. నువ్వు చూస్తే ఎంతున్నావు, వాడు చూస్తే అంతున్నాడు, ఎలా చంపుతావు అని అడిగాడు. ఆ ఏముందయ్యా, నేను నా తండ్రి గొర్రెలు మేపుతున్నప్పుడు ఎలుగుబంటి సింహం రెండు కలిసి వచ్చాయి. సింహము నోట్లో గొర్రె పిల్ల చిక్కుకుపోయింది. అప్పుడు నేను ఊరుకుంటున్నా, పరుగు పరుగులు పరుగు పరుగులు పరుగు పరుగులు వెళ్ళి దాన్ని దవడ రెండుగా చీల్చేశాను. మళ్ళీ ఎలుగుబంటి వచ్చింది, దాన్ని కూడా చీల్చేశాను. ఆ ఎలుగుబంటి కంటే ఆ సింహం కంటే ఈడని గొప్పోడేటి, ఏని చీల్చేస్తాను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. ఆ ఎలుగుబంటి కంటే ఈ సింహం కంటే ఈడన్నా గొప్పోడా, వాటికన్నా బలవంతుడా, చీల్చేస్తాను అంటున్నాడు. అయితే సరే, ఈడి ధైర్యాన్ని మనం కాదనడం ఎందుకు, వీడికున్న ఉల్లాసాన్ని మనం ఆపడం ఎందుకు, వీడికి మొత్తం యుద్ధ ఆయుధాలన్నీ తొడగండి అంటే మొత్తం ఇంత అంటున్నాడు కదా, ఆ కవసాలు, యుద్ధ కవసాలు, యుద్ధ ఆయుధాలు ఇవన్నీ తొడిగేసరికి మనోడు ఆంతలా ఇవన్నీ మూసుకుపోయాయి మొత్తం అంతా కూడా. ఆ బరువు ఎక్కువైపోయింది. ఆ యుద్ధ కత్తే మోయలేకపోతున్నాడు. ఇలా మోసుకునేటప్పటికి రాజుగారి దగ్గర పెట్టేసి, మీకు దండమయ్యా, ఇవన్నీ పట్టుకెళ్తే ఆడే నన్ను చంపేస్తాడు, ఈ మోయలేకపోతున్నాను, ఈ నాకు వద్దు, ఈ నాకు వద్దు, మరి ఎలా చంపుతావు? యుద్ధము యెహోవాదే, దేవుడే యుద్ధం చేస్తాడు, నేను కాదు అని దేవుడే యుద్ధం చేస్తాడని వెళ్ళి గొలియాతు దగ్గరికి వెళ్తూ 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 ఒక కర్ర పట్టుకెళ్ళాడు. రెండు ఐదు రాళ్ళు పట్టుకుని వెళ్ళాడు, చిన్న చిన్న రాళ్ళు. గోతంలో వేసుకున్నాడు ఐదు రాళ్ళు కూడా. ఒడిసేల ఒకటి పట్టుకెళ్ళాడు. గొర్రెల కాపర్లకు ఒడిసేలలు ఉంటాయి. దొంగలు వస్తున్నప్పటికీ ఏదైనా సింహము కూర మృగములు ఏమైనా వచ్చేసరికి ఒడిసేలతో రూటు చూసి కొడతారు గొర్రెల కాపర్లు ఎవరైనా సరే. కొన్ని కొన్ని దొంగలు ఎత్తుకుపోతూ ఉంటారు. దొంగలను కూడా చీకటిలో కొడతారు వాళ్ళు, చాలా తెలివిగా సాకసఖ్యముగా కొడతారు. అది తగిలిందంటే ఇంకేమీ ఉండదు, ఇంకా వాడు బ్రతకడము సావడం అక్కడితో లాస్ట్ అన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక, అక్కడితో తేలిపోతుంది. అటువంటి ఒడిశలు ఉంటాయి గొర్రెల కాపర్లకు ఎప్పుడు కూడా. అయితే గుర్తుంచుకోండి, ఈ గొర్రెల కాపరి కాబట్టి ఇతను ఒడిశలు పట్టుకెళ్తున్నాడు, ఐదు రాళ్ళు పట్టుకెళ్తున్నాడు. చక్కగా ఒక కర్ర పట్టుకుని వెళ్తున్నాడు. ఈలోగా ఒక ప్రకటన ఫిలిష్తీయులందరికీ, మీరు గొలియాతుని ఎన్నుకున్నారు కదా, మేము కూడా ఒకరిని ఎన్నుకున్నాం, వస్తున్నాడు కాసుకోండి అని. గొలియాతు రమ్మను అంటున్నాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. అంత ఎత్తున్నాడు కదా గొలియాతు, ఇలా చూస్తున్నాడు, ఎక్కడ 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 అని. ఆడేమో ఇక్కడే ఉన్నాడు. ఎక్కడ రమ్మను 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 అంటున్నాడు. ఆయన పెద్దోడేంటి, కండలు తిరిగినోడేంటి, ఎత్తున్నవాడేంటి? కాదు, బాలుడు. బాలుడు ఏడి ఎక్కడ ఎక్కడ అని ఎత్తుకున్నాడు. దావీదు అన్నాడు, రే కిందకు చూడరా నేను ఇక్కడే ఉన్నాను అంటున్నాడు. కిందకు చూడరా నేను ఇక్కడే ఉన్నాను అంటున్నాడు. ఇలా చూశాడు, నువ్వా? అదేంటి కుక్కను కొడతాకు వచ్చినట్టు కర్రట్టుకొస్తున్నావేంటి, నేనైనా కుక్కనా అన్నాడు. నువ్వు కుక్కవే. స్తోత్రం చెప్పాలి గట్టిగా. జీవము కలిగిన దేవుణ్ణి దూషిస్తున్న నువ్వు కుక్కవే. జీవము కలిగిన దేవుణ్ణి దూషిస్తున్న నువ్వు కుక్కవే. కుక్కను కొట్టినట్టే కొడతాను నిన్ను అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. ఒరే బాబు, నువ్వు చిన్న పిల్లోడు రా, నా దెబ్బకు పెద్ద పెద్దోళ్ళే తట్టుకోలేకపోతున్నారు. మీ రాజే తట్టుకోలేక నలభై రోజుల నుంచి రాజు ముఖం చూపించుకుని లోపలికి వెళ్ళి పడుకున్నాడు దుప్పటి ముసుగెట్టుకుని. నువ్వు వచ్చావు చచ్చిపోతావు వెళ్ళిపో అంటున్నాడు. వెళ్ళను అన్నాడు. నువ్వు వెళ్ళకపోతే నీ మాంసాన్ని కాకులకి గద్దలకి వేస్తాను, మా దేవతల మీద ఆన అంటున్నాడు. కానీ దావీదు ఏమని సవాల్ చేశాడో తెలుసా? చూడండి, దావీదు చేసిన సవాల్. స్తోత్రం చెప్పాలి గట్టిగా. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు వచనాలు చదువుకుందాం.
దావీదు, నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకొని,
దావీదు చూడండి, దావీదు అంటున్నాడు, నువ్వు కత్తియు ఈటియు బల్లెమును ధరించుకుని నా మీదకు వస్తున్నావు.
ఈటయు బల్లెమును ధరించుకొని నా మీదకు వచ్చుచున్నావు.
నువ్వు ఎలా వస్తున్నావు? బలార్జున్ అంటున్నావు, పెద్దోడిని అంటున్నావు, చిన్నపిల్లోడిని అంటున్నావు నన్ను. కానీ నువ్వు ఎలా వస్తున్నావు తెలుసా? కత్తి అట్టుకొస్తున్నావు, బల్లెం అట్టుకొస్తున్నావు, ఈట అట్టుకొస్తున్నావు. ఇవన్నీ కావాలి నీకు. చిన్నపిల్లోడినైనా ఇవన్నీ పట్టుకుని వస్తున్నావు నువ్వు.
అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయుల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నేను నీ మీదకి వచ్చుచున్నాను.
అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట నేను నీ మీదకు వస్తున్నాను. గట్టిగా స్తోత్రం చెప్పాలి. నీ ఆయుధాలు కత్తి, ఈటె, బల్లెం. నా ఆయుధం నా దేవుడు. ఎవరు ఇప్పుడు నా ఆయుధం ఎవరు అంటున్నాడు దావీదు? నువ్వు ఇవన్నీ పట్టుకుని నా దగ్గరికి వస్తున్నావు, కానీ నువ్వు తిరస్కరించిన ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా పేరట ఆయన్ని పట్టుకుని నీ వద్దకు వస్తున్నాను నేను అంటున్నాడు. అప్పుడే సగం గెలిచేసాడు. స్తోత్రం చెప్పండి.
ఆయన నామములో నీ వద్దకు వస్తున్నాను అంటున్నాడు. తర్వాత ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును.
ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును.
చాలు, గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు జాగ్రత్తగా వినండి, ఇప్పుడే అసలైన విషయం. దావీదు ఏ ఆయుధాలు పట్టుకెళ్ళాడు? దావీదు పట్టుకెళ్ళిన ఆయుధాలు ఏంటి? కర్ర, ఐదు రాళ్ళు, ఒడిసెల. మరి ఏమంటున్నాడు? నీ తల తెగ నరుకుతున్నా అంటున్నాడు. మరి కత్తేది? పట్టుకెళ్ళింది కత్తి కాదు కదా, కర్ర పట్టుకెళ్ళాడు. నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతానంటే అదొక అర్థం, నిన్ను తరిమి తరిమి కొడతానంటే అదొక అర్థం. పట్టుకెళ్ళిన ఆయుధాలు అలాంటి. కానీ ఈరోజు నీ తల తెగ నరుకుతానంటున్నాడు. నీ తల తీసుకు వెళ్ళకపోతే నా దేవుని మీద ఆన అంటున్నాడు. నీ తల తీసుకు వెళ్ళకపోతే నా దేవుని మీద ఆన అంటున్నాడు. రా చూసుకుందాం అన్నాడు. రా అన్నాడు. ఈలోగా ఏం చేశాడో తెలుసా? దావీదు దగ్గరికి వచ్చి సవాలు చేశాడు. రా చూసుకుందామని ఇలాగనేసరికి దావీదు పారిపోతున్నాడు, పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు, పారిపోతున్నాడు. ఇజ్రాయేల్ ప్రజల వైపు పరిగెడుతున్నాడు. రాసి ఉంటుంది అక్కడ, ఇజ్రాయేల్ ప్రజల వైపు పరిగెట్టుచుండెను. ఎందుకు పరిగెడుతున్నాడు గమనించండి. సింహము నాలుగు అడుగులు వెనక్కేసింది అనుకోండి, భయపడిందని కదా అర్థం. చెప్పండి, సింహము నాలుగు అడుగులు వెనక్కేసింది అనుకోండి, భయపడిందన్న మనకి. బలమైన పంజా విసరడానికి నాలుగు అడుగులు వెనక్కి వేసి ఒక్కసారిగా ఉరకబోతుంది ముందుకి, నీ మీదకి. దావీదు అలాగే పరిగెత్తుకుని వెళ్తున్నాడు వెనక్కి. పరిగెత్తుకుని వెళ్ళి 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 ఏం చేశాడంటే ఒడిసేలు తీసి రాడు తీసి తిప్పి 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 రూటు తీసి కొట్టగానే ఇక్కడ తగిలింది గొలియాతుకి. ఇక్కడ ఇక్కడ ఎప్పుడైతే తగిలిందో వెంటనే బోర్లగా పడిపోయాడటండి. ఎలా పడిపోయాడు? బోర్లగా పడిపోయాడట. ఎప్పుడైతే బోర్లగా పడిపోయాడో అప్పుడు పరిగెత్తుకుని వెళ్ళి వాడిని ఇలాగ ఎలకెత్తలుగా తిప్పి వాడి గుండెల మీద కాలేసి వాడి చేతిలో ఉన్న కత్తి తీసుకుని వాడి తల నరుక్కుని ఆ తల ఆ కత్తి రెండు చేతులతో రెండు పట్టుకొస్తుంటే ఫిలిష్తీయులు పరిగెడుతున్నారండి వెనకాల. బాబోయ్ వీడు మామూలోడు కాదు, మనల్ని చంపుతాడని ఫిలిష్తీయులు పారిపోతున్నారు. ఆ గొలియాతు తల పట్టుకుని, ఆ కత్తి గొలియాతు తల పట్టుకుని ఈ ఇజ్రాయేల్ ప్రజల మధ్యకు వస్తుంటే ఇజ్రాయేల్ ప్రజలందరూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. విజయము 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 విజయమని కేకలు పెడుతున్నారు. ఎంత అద్భుతమో చూడండి. దేవుని బిడ్డలారా, కత్తి లేదు, నీ తల తెగ నరుక్కుని వెళ్తాను ఈరోజు అన్నాడు. అది విశ్వాసం, నమ్మకం. ఈరోజు శత్రు ఆయుధం మన చేతిలోకి రావాలి. శత్రు ఆయుధం మన చేతిలోకి వస్తే శత్రువు ఆయుధము లేనివాడిగా ఉండిపోయి ఓడిపోవలసిన పరిస్థితి. శత్రు ఆయుధం మన చేతిలోనికి రావాలి.
శత్రు ఆయుధం మన చేతిలోనికి రావాలి, గుర్తుంచుకో. అది రావాలి, అది బలిపీఠం కిందకి వెళ్ళాలి. యాలాలోయలో గొలియాతుని చంపిన గొలియాతి కత్తి ఏపోదును చుట్టి ఎక్కడ పెట్టారు? బలిపీఠం కింద పెట్టారు పట్టుకెళ్ళి. మరలా దావీదు అటువంటి దానితో సమానమైనది ఇంకో కత్తి లేదు, నా కత్తి తీసుకున్నాడు కూడా. నేను ఈరోజు మీతో చెప్తున్నాను, శత్రు ఆయుధం మన చేతిలోనికి వస్తే విజయము నీదే అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో జాగ్రత్తగా మాటలు వినండి. తెగ నరికాడు కత్తి, ఆ కత్తి తీసుకుని ఆ తల పట్టుకుని వెళ్తున్నాడు దావీదు. ఎంత అద్భుతమైన వ్యక్తి చూడండి. ఇక్కడ ఒక మాట రాయబడి ఉంది. ఏమిటా మాట అంటే, ఫిలిష్తీయుడు బలవంతుడా, గొలియాతు బలవంతుడా, దావీదు బలవంతుడా? ఎవరు బలవంతులు చెప్పాలి. ఈరోజు ఏదైనా సమస్య వచ్చేసరికి, కష్టం వచ్చేసరికి, ఇబ్బంది వచ్చేసరికి దాన్ని బలమైన దానిగా ఎంచి మనం బలహీనులం అయిపోతున్నాం. ఈ సమస్య ఇంకా నా జీవితంలోంచి పోదు, ఈ బలహీనత నా జీవితంలోంచి పోదు, ఈ ఒత్తిడి నా జీవితంలోంచి పోదు, ఈ శోధన నా జీవితంలోంచి పోదని చెప్పేసి దాన్ని బలపరుస్తున్నాం, మనం బలహీనులుగా కనబరుచుకుంటున్నాం. తప్పు. వాడు ఎంత బలవంతుడంటే గొలియాతు చాలా బలవంతుడు. ఇజ్రాయేల్ ప్రజలు వాడి బలాన్ని హెచ్చించి తమ్ముడు తాము తక్కువ అంచనా వేసుకున్నారు. అందుకని ఇజ్రాయేల్ ప్రజలు ఓడిపోయారు. వాడి ముందు చిగ్గుపడవలసిన పరిస్థితి వచ్చింది. నలభై రోజుల నుంచి వాడి బలాన్ని చూస్తున్నారు, వాడి కండలు చూస్తున్నారు, వారి వాడు మాట్లాడుతున్న వాడి ప్రగల్భాలు, ఆ మాటలు వింటున్నారు. కానీ నా దేవుడున్నాడు, వీడు నన్నేం చేయగలడు అని ఒక్కడు ఒక్కడు ముందుకు వెళ్ళలేకపోయాడు. ఒక్కడు ముందుకు వెళ్ళలేకపోయాడు. ముందుకు వెళ్తే దాని బలము మనల్ని ఏమీ చేయలేదు. ఆ సమస్య ఎంత బలమైనదైనా, నీలో ఉన్న బలహీనత అది ఎంత బలమైనదైనా, ఎంత బలమైన రోగమైనా, నువ్వు యేసు నామములో నువ్వు బలవంతుడిగా మారగలిగితే, ప్రభు నామమును బట్టి నువ్వు బలవంతుడిగా మారగలిగితే అది నీ జీవితంలో ఓడిపోక తప్పదు, ఖచ్చితంగా ఓడిపోతుంది. నేను చెప్తాను, బలాఢ్యుడైన గొల్యాతు కంటే బలాఢ్యుడిగా మారగలిగాడు దావీదు. ఆ వచనం చూపిస్తాను చూడండి, యాభై వచనం చదవండి, పదిహేడో అధ్యాయంలో.
దావీదు ఫిలిష్తీయుని కంటే బలాఢ్యుడై.
దావీదు చెప్పండి ఇప్పుడు, పిలుప్తూ ఫిలిష్తీయుడి కంటే బలాఢ్యుడిగా మారిపోయాడట. నువ్వు మారాలి.
నీ శత్రువు కంటే బలవంతుడిగా మారాలి. ఎవరు నీ శత్రువు? మనుష్యులు కాదు నీ శత్రువులు, ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములు. దేవుని సన్నిధిలో నీ ఎదుగుదలను ఆటంకపరుస్తున్నవి నీ శత్రువులు. నీ బలహీనత ఏమిటి? అల్ప విశ్వాసమా? నీ బలహీనత ఏమిటి? పిరికితనమా? నీ బలహీనత ఏమిటి? అదే గొలియాతుగా పనిచేస్తుంది ఈ రోజున. కొంతమందికి డబ్బు బలహీనత, కొంతమందికి బంగారం బలహీనత, కొంతమందికి బట్టలు బలహీనత. చూసిందల్లా కొనేయాల, కట్టుకునేది ఏముండదు. పిండాకుడు. దేవునికి మహిమ కలుగును కాక. ఈ అరమార్లు ఆరుమార్లు ఆరుమార్లు ఆ బీరువాలు ఆ బీరువాలు ఈ బీరువాలు పెట్టేయడమే కొనేసి నాకు ఇన్ని ఉన్నాయని చూపించుకోవడానికి తప్ప కట్టుకోవడానికి కాదు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. మనం బట్టలు తీసుకుందాం కదా అని చెప్పేసి అరమార్లు తెరిచిన బీరువాలు తెరిచిన ఆడోళ్ళకి ఎలా మర్యాద ఉండదు, కానీ వాళ్ళ చీరలు వచ్చి మన కాళ్ళ మీద పడిపోతాయి. మమ్మల్ని క్షమించండి బాబు అని. దేవునికి మహిమ కలుగును కాక. దేవునికి స్తోత్రం చెప్పండి. అవునా కదా? దేవుని బిడ్డలుగా యేసప్ప గారికి ఏదో గుర్తొచ్చింది, మంచిది. దేవునికి మహిమ కలుగును కాక. వాస్తవం అండి, అరమారు ఎలా తీసాడు టపటపటపటప పడిపోతాయి కాళ్ళ మీద. పోన్లే, మా ఆవిడికైనా మర్యాద లేదు, వీటికైనా ఉందనుకోవాలి అప్పుడు, అంతే కదా. ఇవన్నీ బలహీనతలు, వీక్నెస్, మానవ వీక్నెస్. ఈ వీక్నెస్, బలహీనత ఏం చేస్తుందంటే మన ఆత్మీయ జీవితాన్ని పడగొడుతుంది, మన ఆధ్యాత్మికమైన జీవితాన్ని లొంగదీస్తుంది, కుప్పకూలు చేస్తుంది. అదే నీ జీవితంలో ఉన్న బలమైన గొల్యాతు. ఆ గొల్యాతు నువ్వు చేయించగలిగితే ఈ లోకంలో ఉన్నదంతయు కూడా నీకు ఎలా కనబడుతుంది అంటే పెంటతో సమానముగా కనబడుతుంది. అప్పుడు ఆధ్యాత్మికమైన జీవితం గొప్ప విలువైనదిగా కనబడుతుంది. దేవుని సన్నిధిలో ఈరోజు నేను చెప్తున్నాను, ఈ లోక సంబంధమైన గొల్యాతు ప్రతి ఒక్కరి జీవితంలోనే ఉన్నాడు. ఉన్నాడా లేడా చెప్పాలి. నీవు ఈరోజు దేన్ని బట్టి దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నావు? మనస్ఫూర్తిగా ఆయన సన్నిధిలో ఎందుకు సమర్పణ కలిగి ఉండలేకపోతున్నావు? దేన్ని బట్టి ఏది ఆటంకముగా ఉంది? అదే గొల్యాతు. దాన్ని చంపు. నీ ఆత్మీయ జీవితంలో దాన్ని చంపు. దేవునికి నీకున్న అడ్డుబండ పడిపోతుంది, మీ ఇద్దరి సహవాసం పెరుగుతుంది. దేవునికి నీకు సహవాసం పెరుగుతుంది. ఆధ్యాత్మికమైన జీవితంలో ఉన్నతమైన స్థితికి నువ్వు వెళ్తావు. గొలియాతు తల పట్టుకుని వెళ్ళేసరికి ఇజ్రాయెల్ ప్రజలందరి దృష్టిలో దావీదు పడ్డాడు.
పాటలు పాడేవారు పాడుతున్నారు, సౌలు వేల కొలదిగా దావీదు పదివేల కొలదిగా అని పాటలు పాడుతున్నారు. దావీదు సౌలు దృష్టిలో పడ్డాడు, మంత్రి గారి దృష్టిలో పడ్డాడు, సైన్యము దృష్టిలో పడ్డాడు, ఇజ్రాయేల్ ప్రజల దృష్టిలో పడ్డాడు, అందరి దృష్టిలో పడిపోయాడు ఒక్క గొల్యాతుని చంపేసరికి. నువ్వు ఏ మారుమూల ఉన్నా, ఎక్కడున్నా, నిన్ను ఎవరు పట్టించుకోకపోయినా, ఎవరు నీ గురించి ఆలోచించకపోయినా, నీవు దేవునికి అడ్డుగా ఉన్నది అంటే నీవు ఆశీర్వదించబడడానికి, దీవించబడడానికి అడ్డుగా ఉన్న గొల్యాతుని చంపేసావనుకో, దేవుడు నిన్ను ఎత్తైన శిఖరాల మీద నిలబెట్టి అందరికీ పరిచయం చేస్తాడు. నేను తీసుకొచ్చి దేవునికి అసాధ్యమైనది ఏదియో నువ్వు పడగొట్టు, నీలో ఉన్న గొల్యాతుని పడగొట్టు. దేవునికి సమస్తము సాధ్యమే. దేవుడు నీవు ఒక సహవాసంలో నడవబోతున్నారు. నేను ఎందుకని సార్ ప్రార్థన చేయలేకపోతున్నాను? నేను ఎందుకని సార్ దర్శనాలు చూడలేకపోతున్నాను? నేను ఎందుకని సార్ దేవుని సన్నిధిలో నేను పాటలు పాడలేకపోతున్నాను? ఇలాగ అడుగుతున్నారు చాలామంది. ఎందుకంటే నీలో ఉన్న గొల్యాతుని చంపలేకపోయావు, అందుకని నువ్వు ఎదగలేకపోతున్నావు. ఇదే సమాధానం. గొల్యాతుని చంపు. దావీదు దేవుని సన్నిధిలో ఎంతో ఇష్టముగా నడుస్తున్న వ్యక్తి. కానీ దావీదుని దేవుడు ప్రజలందరికీ, రాజ్యంలో ఉన్న వారి అందరికీ పరిచయం చేయడానికి గొల్యాతుని చంపవలసి వచ్చింది దావీదు. అలాగే నీ జీవితంలో కూడా నీకున్న టాలెంట్, దేవుడు నీకు ఇచ్చిన తలాంతు వాడుకోవడానికి, అనేక మందికి నీలో ఉన్న తలాంతుని పరిచయం చేయడానికి ఒక గొల్యాతు ఉన్నాడు. ఆ గొల్యాతుని చంపేయి, నీ తలాంతుని పరిచయం చేస్తాడు దేశ దేశాల్లో దేవుడు. అబ్రహాము దేవుని స్నేహితుడు, అబ్రహాము దేవుని చేత పిలువబడిన వ్యక్తి. ఎక్కడో కల్దీల మహాపట్టణంలో ఊరు అనే ఒక మారుమూల గ్రామంలో బ్రతుకుతున్న వ్యక్తిని దేవుడు పిలుచుకున్నాడు అబ్రహాముని. రా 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 అంటున్నాడు, తీసుకెళ్ళిన గడల్లా ఆశీర్వదిస్తున్నాడు. కానీ అబ్రహాముని లోకానికి పరిచయం చేయడానికి అబ్రహాం అన్నాడు, ప్రస్తుతం నీ కుమారుడైన ఇస్సాకు నీకు నాకు అడ్డుగా గొలియాతులా ఉన్నాడు అబ్బాయి, తీసే అన్నాడు. నాకు బలిచ్చే అన్నాడు. సరే ప్రభు బలిచ్చేస్తానన్నాడు. తీసుకెళ్ళి దేవుడు చెప్పిన మోరియా దేశంలో ఒక పర్వతం మీద ఒక బలిపీఠం కట్టి ఈ ఇస్సాకుని బలివ్వడానికి సిద్ధం చేసేసాడు. ఆ బలి ఇవ్వడానికి సిద్ధం చేసిన వెంటనే దేవుడు అన్నాడు, ఆగు, ఇందు నిమిత్తం దేవునికి భయపడుచున్నవాడిని నేను నమ్ముచున్నాను, నిన్ను నేను ఆశీర్వదించబోతున్నాను అన్నాడు. అంతే, మొత్తం పరిచయం చేసి పాడేశాడు. అబ్రహాం తీసుకెళ్ళి మొత్తం దేశ దేశాల్లోని పరిచయం చేశాడు. దేవునికి మహిమ కలుగును కాదు. ఇస్సాకును బట్టి అబ్రహాము స్థితి ఉన్నతంగా ఎదిగిపోయింది. అవునా కదా? ఇచ్చేయి దేవునికి, బలిగా ఇచ్చేయి. లోకంలో ఉన్నదంతా కూడా పడగొట్టు, నీలో ఉన్నదంతా. చెప్పండి, లోకాన్ని ప్రేమిస్తున్నామా లేదా మనం? అబద్ధం ఆడకుండా చెప్పండి, లోకంలో ఉన్నది ప్రేమిస్తున్నామా లేదా చెప్పాలి. అది నేను ఒక్క మాట చెప్పి నేను ఇంకా సింపుల్గా ముగించేయడానికి ప్రయత్నిస్తాను, జాగ్రత్తగా వినండి. లోకములో నుండి మిమ్మల్ని నేను ప్రత్యేకపరుచుకున్నాను అన్నాడా లేదా? అన్నాడా లేదా? మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, మీరు లోక సంబంధులు కారు, మిమ్మల్ని లోకములో నుండి నేను ప్రత్యేకపరుచుకున్నాను నా కొరకు అన్నాడు. ఇది అందరికీ వర్తిస్తుందా లేదు ఈ మాట? ఖచ్చితంగా యేసునామములో రక్షణ పొందిన నాకు వర్తిస్తుంది అన్నవారు చేతులు పైకెత్తండి. ఓకే, లోకములో నుండి ప్రత్యేకపరుచుకున్నాను అన్నాడు. ఏ లోకములో నుండి ఎందుకు ప్రత్యేకపరుచుకోవాలి? లోకములో నుండి ఎందుకు ఏర్పరచుకోవాలి? లోకములో నుండి మనల్ని ఎందుకు వేరు చెయ్యాలి? లోకములో ఉన్న వారి నుండి ఎందుకు వేరు చెయ్యాలి మనల్ని అంటే ఆయన అంటున్నాడు ఒక అద్భుతమైన మాట, లోకములో ఉన్నదంతయు నాది కాదు రబ్బాయి. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబాలు ఇవి తండ్రి మూలముగా అంటే నా మూలముగా పుట్టినవి కావు, ఈ లోకములో ఉన్నవి లోకమును పరిపాలిస్తున్న వాడి చేతిలో ఉన్నవి. అందుకే లోకములో నుండి మిమ్మల్ని ప్రత్యేకపరిచాను. శరీరాశ, నేత్రాశ, జీవపుడంబాలు ఇవి లోకానికి సంబంధించినవి, మీకు సంబంధించినవి కావు. అందుకే లోకములో నుండి మిమ్మల్ని ప్రత్యేకపరిచాను, వాటిని విడిచిపెట్టి రమ్మని. అవే మీ జీవితంలో ఉన్న గొల్యాతులు. దేవుని ఆశీర్వాదాలు నీకు అందట్లేదు, దేవునితో సహవాసం నీకు ఏర్పడట్లేదు, ఈ లోక సంబంధమైన మాలిన్యము అంటుకుని బ్రతుకుతూ ఉన్నావు. లోకములో నుంచి ప్రత్యేకపరచబడ్డావన్న మాటే కానీ లోకములో ఉన్న గొలియాతులందరూ నీలో ఉన్నారు ఈ రోజున. గొలియాతు సస్తేనే కానీ నీ గురించి నీ గురించి దేవుడు ఆలోచించడు. గొలియాతు చస్తేనే కానీ నిన్ను ఉన్నతమైన స్థాయికి తీసుకుని వెళ్ళడు. గొలియాతు చావాలి. దావీదు నువ్వు, గొలియాతు నీలో ఉన్న బలహీనతలు చావాలి. దావీదు నువ్వు, గొలియాతులు నీలో ఉన్న బలహీనతలు చావాలి. ఎప్పుడైతే ఆ గొలియాతులు చస్తారో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి, హెచ్చించడానికి, నిలబెట్టడానికి, సింహాసనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. దావీదు గొలియాతుల యుద్ధం ఇదే ఈ రోజున. చెయ్యి, యుద్ధభూమిలోనికి రా. ప్రార్థనే యుద్ధభూమి. నువ్వు మోకరిస్తున్న స్థలమే యుద్ధభూమి. మోకరిస్తున్న స్థలం యుద్ధభూమి అయితే నువ్వు చేస్తున్న ప్రార్థనే యుద్ధం, నువ్వు చేస్తున్న ప్రార్థనే పోరాటం. పోరాడు, దేవుని సన్నిధిలో యుద్ధం చేయి. నీ శరీర క్రియలతో పోరాడు, లోకాశలతో పోరాడు, నేత్రాశతో పోరాడు, ధనాపేక్షతో పోరాడు, లోకములో నిన్ను పడగొడుతున్న ప్రతి ఒక్క చీకటి శక్తులతో పోరాడు.
విజయము దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే నేను చెప్తున్నాను విషయం, పోరాడుతున్నది నువ్వు కానీ విజయం ఇచ్చేది దేవుడు. ఎందుకంటే ఈ యుద్ధము యెహోవాదే, ఈ యుద్ధము యెహోవాదే. పోరాడు, నీలో ఉన్న పాపాలతో పోరాడు, నీలో ఉన్న అతిక్రమాలతో పోరా పోరాడు. అవి మరలా నిన్ను అంటుకోకుండా ముట్టుకోకుండా వాటితో పోరాడి పూర్తిగా వాటిని చంపేయి. ఖచ్చితంగా దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు, ఖచ్చితంగా హెచ్చించబోతున్నాడు.